మెదక్ మున్సిపల్ ఎన్నికల నామినేషన్ చివరి రోజు కావడంతో మెదక్ కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులను నామినేషన్ పత్రాలు మైనంపల్లి హనుమంతరావు అందించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ మాజీ మంత్రి హరీష్ రావుపై నిప్పులు చెరిగారు. మెదక్ అభివృద్ధి కాకపోవడానికి కారణం హరీష్ రావేనని అన్నారు. ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించినట్లయితే ప్రతి కుల సంఘానికి 5 కోట్ల రూపాయల నిధులు తెప్పించి ఇస్తాను అని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ కోవర్ట్లను ఏరివేయడానికి సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రజలు వేరే పార్టీల మాట నమ్మకుండా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలని సూచించారు.
వారిని అభినందిస్తా ఉన్నాను. ఇక్కడ ఉన్న నాయకులను, మాజీ కౌన్సిలర్లను అందరినీ కూడా, నాయకులను, కార్యకర్తలను, నా ప్రియమైన సోదర సోదరిమణులందరినీ కూడా అభినందిస్తా ఉన్నాను. ఏ విధంగానైతే ఈరోజు పార్టీలో చేరారో మరి అదే విధంగా మేము బంపర్ మెజారిటీ 1200 ఓట్లలో 1000 ఓట్లు మీకు పడతాయని చెప్పి హామీ నేను అదే విధంగా కూడా హామీ ఇస్తా ఉన్నాను. ఏ విధంగానైతే మీరు ఓట్లు వేస్తా ఉన్నారో, డాక్టర్ మైనంపల్లి రోహిత్ ను గెలిపించారో అదే విధంగా అభివృద్ధిలో ముందుకెళ్తా ఉన్నాం. ఇలా దాదాపు మెదక్ టౌన్ లో 181 కోట్ల అభివృద్ధి పనులు అన్ని కూడా పెట్టడం జరిగింది. ఫండ్స్ మెదక్ నియోజకవర్గంలో దాదాపు 2000 కోట్లు. గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఏడుపాయలను విజిట్ చేయలే. మొట్టమొదటి గౌరవ ముఖ్యమంత్రి మా రేవంత్ రెడ్డి గారు ఏడుపాయలకు విజిట్ చేయడమే కాకుండా 35 కోట్ల రూపాయలు వెంటనే రిలీజ్ చేయడం జరిగింది. టెండర్ ప్రాసెస్ కూడా అయిపోయింది. వెంటనే రోడ్లు ప్రారంభమవుతాయి. మరి అదేవిధంగా మాస్టర్ ప్లాన్ కూడా, ఏడుపాయల మాస్టర్ ప్లాన్ కూడా తయారవుతా ఉంది. దాంతో పాటు అన్ని కుల సంఘాలకు అక్కడ జాగలు కేటాయిస్తాం. అక్కడ వారి వారి ఉండేటందుకు అన్ని వసతులు మరి ఆ కుల సంఘాల వారికి మినిమం 5 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక్కొక్క కుల సంఘం చేసే విధంగా ఆ ఫండ్ మొబిలైజేషన్ కూడా ఎన్నికల తర్వాత మాస్టర్ ప్లాన్ తయారు కాగానే మేమందరం, నేను మా ఆంజనేయులు గౌడ్ జిల్లా అధ్యక్షుడు, అన్ని కుల సంఘాలు తిరిగి, అన్ని కుల సంఘాల దగ్గర మేము తిరిగి ఫండ్స్ తెచ్చి ప్రతి కుల సంఘం నుంచి 5 కోట్ల రూపాయలు అక్కడ కేటాయించే విధంగా మేము ఒక ప్లాన్ తయారు చేస్తా ఉన్నాం. మరి అదే విధంగా మెదక్ మాస్టర్ ప్లాన్ కూడా తయారు చేసాం. గతంలో ఇవాళ హరీష్ రావుకి ఏం ముఖం పెట్టుకొని మళ్ళా మెదక్ వస్తున్నో తెలుస్తలేదు. ఆయన ఉన్న ఆఫీసులన్నీ ఎత్తుకపోయిండట. మన మెదక్ కుంటుపడ్డదంటే జస్ట్ because of మాజీ మంత్రి హరీష్ రావు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. అందుకే ఎంతమంది లీడర్లను కొనుగోలు చేసినా ఎన్నికల్లో సర్పంచ్లను, ఎంపీటీసీలను మొత్తం అంతా కొనేసిండ్రు. కానీ ప్రజలు మా వైపు ఉండి ప్రజలు మా కొడుకును గెలిపించిండ్రు. మా కంఠంలో ఊపిరుండే వరకు మెదక్ను మర్చిపోం. ఎన్నికలప్పుడు వచ్చి మేము ఇది చేస్తాం అది చేస్తాం అనేటోళ్ళం కాదు. ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా రోహిత్, డాక్టర్ మైనంపల్లి రోహిత్ గెలిచిన తర్వాత కూడా ప్రతి డివిజన్లో ప్రతి మండలంలో ఎన్నో బోర్లు వేయించినాం. ఎక్కడ కూడా పనులు ఆపలే. ప్రభుత్వ నిధులే కాకుండా మా సొంత నిధులు కూడా ఖర్చు పెట్టే సత్తా ఉంది, ఖర్చు పెడతా ఉన్నాం. కొంతమందికి ఇస్తే ఆయన బ్రహ్మాండంగా కార్యకర్తలు పనిచేసిండ్రు. కాబట్టి నేను చాలా ఇక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా చాలా గట్టిగా పోతున్నా. No compromise. Mynampally అంటాడు హరీష్ రావును మొత్తం మళ్ళా ఎమ్మెల్యే ఓడగొట్టేదాకా నిద్రపోనని చెప్పి కూడా మెదక్ ప్రజలకు ప్రమాణం చేస్తూ మెదక్ అభివృద్ధి బ్రహ్మాండంగా దూసుకపోతుంది. రేపు 2 మున్సిపాలు గెలిచినాక గౌరవ ముఖ్యమంత్రి గారికి చెప్పి ఇలా మెదక్లో మెదక్ సత్తా మేము చూపించుకున్న మెదక్ ప్రజలు మా వైపు ఉన్నారు కాబట్టి ఇంకా నాకు ఇంకో 1000 కోట్లు కావాలి మెదక్ పట్టణానికి అని చెప్పి మెదక్ పట్టణానికి 1000 కోట్లు, నియోజకవర్గానికి 2000 కోట్లు తీసుకొచ్చి ఇవాళ తాండాలు 10 సంవత్సరాల నుంచి రోడ్లే లేవు తాండాలకు. ఇవాళ ప్రతి తాండాల రోడ్లే ఇస్తున్నాం. ఇదన్నీ మీడియా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు ఒక్కసారి పర్యటించండి నియోజకవర్గంలో. గత 10 సంవత్సరాల నుంచి లేని రోడ్లు ఇవాళ మా హయాంలో అయినాయని చెప్పి కూడా బల్లగు చెప్తా ఉన్నాం. ప్రతి గ్రామంలో ఇల్లు ఇచ్చినాం, ఒక యూనిఫామ్ వేలో ఇస్తున్నాం. ఫస్ట్ విడతలు 50 ఇండ్లు ఇస్తున్నాం, 100 ఇండ్లు ఇస్తున్నాం. మళ్ళీ రెండో విడత ఉంటుంది, మూడో విడత ఉంటుంది. ఈ 5 సంవత్సరాల్లో ఎవరికి ఇల్లు లేదనకుండా ప్రతి ఒక్కరికి ఇల్లు ఇచ్చే బాధ్యత మేము వహిస్తామని చెప్పి మరి మరోసారి బంపర్ మెజార్టీతో గెలిపియాలని చెప్పి కూడా మెదక్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జై.